నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ధనస్సు రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే గనక ఎటువంటి ఫలితాలు కనిపించబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ పద్మావతి.
గురువుగారు, అయితే ధనస్సు రాశి వారికి మనకి ఉగాది నుంచి చూసుకుంటే గనక కొత్త నూతన సంవత్సరం అనేది మొదలవబోతుంది. విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా ఈ ధనస్సు రాశి వారికి ఎటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది, దానితో పాటుగా ఈ షష్టగ్రహ కూటమి కూడుకొని వస్తుంది కాబట్టి ఈ గ్రహాల అనుకూలతలు కూడా ఈ ఎటువంటి ప్రభావితం చూపిస్తాయంటారు?
మనకి ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా త్వరలో బ్రహ్మాండంగా మారిపోబోతుంది వీళ్ళు స్టార్. తలుపులు పట్టనంత లావు అయిపోతారు వీళ్ళు. ఫస్ట్ ధనుసు రాశి వాళ్ళు అసలే పొట్టిగా మీడియంగా ఉంటారు, కొంచెం పుష్టిగా ఉంటారు. సప్తమంలోకి వచ్చేటటువంటి గురుగ్రహ ప్రభావం వలన స్వీట్లు బాగా తింటారు, తర్వాత లావు ఎక్కువ అవుతారు, ప్రేమలు ఎక్కువైపోతాయి. ఆల్రెడీ ధనుసు రాశి వాళ్ళు ప్రేమలో ఫస్ట్ అనమాట. అటువంటివి ఈ ద అసలే గురుడు వచ్చేస్తున్నాడు కాబట్టి ఇంక ఏమి తిరుగులేదు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత షష్టగ్రహ కూటమి కూడా వచ్చేస్తుంది మార్చి ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదులో. సో ఆరు గ్రహాలు ఒకే కక్షలోకి వచ్చేస్తున్నాయి. శుక్రుడు, బుధుడు, శని, ఇలా ఆ శుక్రుడు వీళ్ళని ప్రేరేపిస్తూ ఉంటాడు, ప్రేమ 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 అని. కాబట్టి ప్రేమికులకు మంచిది. ఇక ఈ వైవాహిక జీవితంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి అసంతృప్తిగా బెంగగా ఏదో బలవంతాన కాపురం చేస్తున్నట్టున్నారు వీళ్ళంతా కూడా. ఇప్పుడు మే ముప్పై దాటిన తర్వాత ఈ యొక్క బాధ పోతుందన్నమాట. అందుకని ఫ్రీడమ్, ఫ్రీ బర్డ్స్ అయిపోతారు. ధనుసు రాశి అంటే దూసుకెళ్ళిపోతారు. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఏమండి మా ఫ్లాట్ అమ్మట్లేదండి, ఏమండి నోటి దగ్గరికి వచ్చి నా ఫ్లాట్ అమ్మట్లేదు, లేకపోతే ఎఫ్ఎల్ఏటి ఫ్లాట్ అమ్మట్లేదు, పిఎల్ఓటి ప్లాట్ అమ్మట్లేదు అనేటటువంటి వాళ్ళందరికీ కూడా మరి మే ముప్పై దాటిన తర్వాత వీళ్ళకి మంచి రోజులు రాబోతున్నాయి. అక్టోబర్ ఆ ప్రాంతంలో ఇళ్ల స్థలాలు, ఇల్లు కట్టినటువంటి ఫ్లాట్లు ఇవన్నీ కూడా అమ్ముడైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ వీళ్ళు చేసేటటువంటి ఉద్యోగాల్లో గ్రోత్ ఉంటుంది, యాజమాన్యాలు వీళ్ళని గుర్తిస్తాయి ఈ యొక్క రాశి వారికి. ఆ తర్వాత నెంబర్ ఆఫ్ పర్సన్స్, ఎక్కువ మంది పరిచయాలు అవుతాయి. పరిచయాలతో too many cooks spoil the broth అని చెప్పి ఎక్కువ మంది వంట చేస్తుంటే ఏమవుతుంది, వంట చేసేటప్పుడు ఎవరో ఒకళ్ళే చేయాలి. ఉప్పు తక్కువైందని ఒకళ్ళు పక్కన వాళ్ళు వేస్తారు, కారం తక్కువైందని ఇంకొకళ్ళు వేస్తారు, మొత్తం మొత్తం అంతా కూర అంతా కూడా ఘాటుగా తయారైపోద్ది, పాడైపోతుంది. ఆ విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మేము సలహాలు ఇస్తాం, మేము మేలు చేస్తాం, మేము మేలు చేస్తామని గ్రహాలు, మేము సలహాలు ఇస్తాం, మేము ఇచ్చేస్తామని మనుషులు వచ్చేసి మొత్తం వీళ్ళని మెదడు తినేస్తూ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి లోన్ అవ్వకుండా ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు వివేకతతో తమ గురువుల్ని ఆశ్రయించి ఉండాలి. గురువు అంటే వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే అరటిపళ్ళు అమ్మేవాళ్ళు, వీళ్ళందరూ కూడా జ్యోతిష్యాలు చెప్పేటటువంటి టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయిన ప్రతి ఒక్కడు ఒక జ్యోతిష్కుడు, ఓ పంతులు, ఇంటర్ ఫెయిల్ అయిపోయిన వాడు ప్రతి ఒక్కడు ఒక టీచరు. ఈ రకంగా ఉంటే ఇప్పుడు ఏకంగా మా గురువుగారు సిబిఐటి ప్రొఫెసర్ సూర్యనారాయణ గారు చెప్పేవారు ఇదే డైలాగ్. అలాంటిది ఇప్పుడు ఇంకా అరటిపళ్ళు అమ్మేవాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళని కూడా తీసుకొచ్చేసి జ్యోతిష్యం చెప్పేస్తున్నారు. కాబట్టి ఇటువంటి గురువులను కాకుండా మన గురువు గారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు, చాగంటి గారు, నండూరి గారు ఇలాంటి వాళ్ళ స్పీచ్లు విని, వాళ్ళ బోధనలు విని కాస్త మారితే వీళ్ళంతా కూడా సంతోషంగా వీళ్ళ ప్రగతి పదంలోకి అలా వెళ్ళిపోతారనమాట. మన సునీత విలియమ్స్ వెళ్ళిపోయినట్టు అంతరిక్షంలోకి వీళ్ళ జాతకం అలా ఉంది. ఎనిమిది నెలల తర్వాత ఆమె వచ్చేస్తుంది. కాబట్టి సక్సెస్ఫుల్ ధనుసు రాశి వాళ్ళు ఏది చేస్తే అది సక్సెస్ఫుల్. మీసం మీద మెలేసిలాగా మనం ఇలా అలా బ్రతకొచ్చు అనమాట ఈ ధనుసు రాశి వాళ్ళంతా కూడా. కాబట్టి విద్యార్థులు చదువులో టాప్ అయిపోతారు. ఆల్ ఇన్ వన్ గైడ్ చదివితేనే చాలు తొంభై మార్కులు వచ్చేస్తాయి. ఇంకా మొత్తం సబ్జెక్టివ్ ప్రిపరేషన్ కనుక చేసినట్లయితే ఇంకెన్ని మార్కులు వచ్చేస్తాయి. ఉద్యోగాలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లెఫ్ట్ హ్యాండ్తో రాసినా సరే ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఇంటర్వ్యూస్ టాటూలు వేసుకొని వెళ్ళి ఇంటర్వ్యూలు అటెండ్ అయినా సరే గ్రాంటెడ్ అని చెప్పేసి ఉద్యోగాలు ఇచ్చేస్తారు. మోడ్రన్ డ్రెస్, ఎనీ డ్రెస్ ఎలాగైనా సరే సక్సెస్ఫుల్ ధనుసు రాశి వాళ్ళు అనమాట. అలాగే రైతులు, ఇది వరకు కాలంలో రైతులు నువ్వు పంచి కట్టుకునే వాళ్ళని చూసేవాళ్ళం. ఇప్పుడు జీన్స్ ప్యాంట్లు, టార్న్ జీన్స్ వేస్తున్నారు రైతులు కూడా. వెళ్ళేసి వాళ్ళు ట్రాక్టర్ ట్రా ట్రాక్టర్లతో ఇవన్నీ చేస్తారు కదా. వీళ్ళందరూ కూడా ఒకడు ఫోన్ పట్టుకుని ఉన్నాడు, ఏ ఏమిట్రా బాబు అని అంటే ఒక పక్క లవర్తో మాట్లాడుతున్నాడు, ఒకసారి ఒక పక్క వ్యవసాయం చేస్తున్నాడు. సో డబల్ రైతులందరికీ కూడా డబల్ లాభాలు అనమాట. ఎందుకని ఈ యొక్క ధనుసు రాశి వారికి రాహు మూడో ఇంట్లోకి వచ్చేస్తున్నాడు. రైతులు టాప్, చేపల రొయ్యల చెరువులు టాప్, వాహనాలు top, brothers top, sisters top, అంతా టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోతారనమాట. ఇకపోతే ఏమిట్రా మరి బాధ అంటే శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి వెళ్తున్నాడు మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. అక్కడ ఉంటుందమ్మా శని పట్టుకున్నాడు వీళ్ళని, అర్ధాష్టమ శని. ఒక్కొక్క పాత లవర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇంట్లో కూర్చుంటారు, వీడు పెళ్ళం ఏంటి అంటుంది. అట్లా చాలా cases, most of the cases ఇలాగే జరుగుతాయి ఈ ధనుసు రాశి వారికి. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళంతా కూడా చాలా డిసిప్లిన్డ్గా, జాగ్రత్తగా, తెలివితేటలతో, ఆనెస్ట్గా, ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి వాళ్ళకి ఏ ప్రాబ్లము ఉండదు. మామూలు వాళ్ళకే ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి విద్యార్థులు వద్దంటే అసలు పుస్తకం అంటే పురుగులాగా చూసి అసలు చదవనటువంటి వాడు వాళ్ళ పేరెంట్స్ ఆశ్చర్యపోతారు, ఏంట్రా బాబు మేము ముప్పై తర్వాత మా పిల్లడికి ఏమైంది, సరస్వతి దేవత పూనేసిందా, ఇంగ్లీష్ దేవత పూనేసిందా అన్నట్టు పుస్తకాలు తీసి తెగ చదివేస్తూ ఉంటారు. విదేశాల కోసం విద్యార్థులు అప్లై చేసేస్తూ ఉంటారు. వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి సీట్లు వచ్చేస్తూ ఉంటాయి. అండ్ ట్రెడిషనల్ కోర్సెస్ ట్రెడిషనల్ కోర్సెస్లో చదివేటటువంటి వాళ్ళంతా పోయే అంత modern courses, fashion designing and చక్కటి డ్రెస్సులు, బ్రహ్మాండంగా మోడర్న్ డ్రెస్సులు కుడతా ఉంటారనమాట. ఆ విధంగా హోటల్ మేనేజ్మెంట్ ఇలాంటి కోర్సెస్ అన్నిటిలో కూడా లీడింగ్లోకి వెళ్ళిపోతారు. తర్వాత డిఫరెంట్ ఇన్నోవేటివ్ ఐడియాస్, క్రియేటివ్ ఐడియాస్తో ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కువ మాట్లాడితే ధనుసు రాశి వాళ్ళు వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా విడాకులకు వెళ్ళిపోతారు. ఎక్కువ మాట్లాడుకోకుండా, ఎక్కువ నో ఆర్గ్యుమెంట్స్ అంటారు అంతే. పోలీసు వాళ్ళు చెప్పినా వినరు, కోర్టులు చెప్పినా వినరు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పినా వినరు. ఈ విధంగా ధనుసు రాశి వాళ్ళు మళ్ళీ చాలా వినయం. ఏమండి గురువుగారు మీరు చెప్పింది వింటామండి, గురుగారు మేము జడ్జి గారు మీరు చెప్పింది వింటామండి అంటారు, చెప్పింది వినరు అనమాట. కాబట్టి ఇక ఈ ధనుసు రాశి వాళ్ళకి తిరుగులేదమ్మా. విశ్వావసునామ సంవత్సరంలో డబ్బులతో పాటు లవర్లు, డబ్బులు, ఉద్యోగాలు, ఏది కోరుకుంటే అది యద్భావం తద్భవతి, మనోవాంఛాఫల సిద్ధిరస్తు అని చెప్పేసి వాళ్ళు ఆశీర్వాదం పొందేసినటువంటి వాళ్ళు వచ్చేసారనమాట. కాబట్టి అనుకున్నవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయమ్మా.
గురువుగారు, అయితే కొంచెం మిశ్రమ ఫలితాలు అనేవి ధనుసు రాశిలో కనిపిస్తున్నాయి కాబట్టి మరి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు వీరు?
మనకు ఒకడే ఒకడు ఉన్నాడు, మన బిగ్ బాస్ శనీశ్వరుడు, మా గురుదేవుడు జగద్గురువు. ఆ శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయాలి. ఆ తర్వాత దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఈ విధంగా కనుక జరిపించుకున్నట్లయితే, ఈ విధంగా కనుక జపం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. అయితే ఇంకొకటి కూడా చేసుకోవాలమ్మా వీళ్ళు. ఏమిటండి అని అంటే రావి చెట్టుని సెలెక్ట్ చేసుకోవాలా, రావి చెట్టుకు బకెట్ నీళ్ళు పోయాలా, ఆ రావి చెట్టు చుట్టూ తిరగాల. అది దొరకలేదనుకో జమ్మి చెట్టు, జువ్వి చెట్టు, మేరేడు చెట్టు, నారేడు చెట్టు, ఈ విధంగా దేవతా వృక్షాలు ఉన్నాయమ్మా, మేడి చెట్టు. వీటిలో ఏది దొరకకపోతే పల్లెటూర్లు కాబట్టి ఏదో ఒకటి ఉంటుంది కదా, దాని చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటే బ్రహ్మాండంగా లైఫ్ అయిపోతుందమ్మా. దసరా బుల్లోళ్ళు అయిపోతారమ్మా ఒక్కొక్కళ్ళు.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే ధనుస్సు రాశికి చక్కటి ఫలితాలు అనేవి రావాలంటే ఖచ్చితంగా దానికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి అన్నారు. అయితే ఇంత చక్కటి అవకాశం మాకిచ్చి చాలా చక్కగా వివరించినందుకు మీకు కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.